Hi friends, welcome to Raja Rani Telugu channel. Friends, నా ప్రీవియస్ చాలా మీకు మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మొత్తం వీడియోస్ అన్ని చూడండి. మీకు ఏ వీడియో ఏది సూటబుల్ అవుతుందో అది ఖచ్చితంగా మీకు మనీ సేవింగ్స్ కింద చాలా యూజ్ అవుతుంది. ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరు money saving చేయలేదు అనుకున్న వాళ్ళు మరి ఆలస్యం చేయకుండా మనీ ఎలా సేవ్ చేయాలి అనేది ఆలోచించి చక్కగా ఒక ప్లాన్ వేసుకొని మనీ సేవింగ్స్ని స్టార్ట్ చేయండి. మెయిన్ నా మోటివేషన్ ఏంటంటే money saving చేయడం. సో నేను చెప్పే ఈ వీడియోస్ ద్వారా కొంతమంది అయినా money saving చేసి వాళ్ళకి అవసరాలకి యూజ్ అయ్యేలాగా చేయాలనేది నా మెయిన్ మోటివేషన్ అనమాట. సో ఈరోజు వచ్చేసి మనం మంత్లీ ఫైవ్ హండ్రెడ్ మనీని ఎలా సేవ్ చేయాలి అంటే నెల నెల మనం ఇంతకుముందు చూసుకుంటే వారం కానీ రోజులు కానీ ఫిఫ్టీ టూ వీక్స్ కానీ ఫైవ్ రూపీస్ త్రీ రూపీస్ ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్స్తోని డిఫరెంట్ డేస్తోని వీక్స్తోని ఇలా మనము అమౌంట్ అనేది తీసుకొని వీడియోస్ చేస్తాము, సేవింగ్ వీడియోస్. ఈరోజు ఏంటంటే ఓన్లీ మంత్లీ అనమాట. మంత్లీ వచ్చేసి five hundred. So monthly five హండ్రెడ్ని ఎలా సేవ్ చేయాలి, సో ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో మనకి చాలామంది బిజినెస్ చేస్తుంటారు, అలాగే జాబ్స్ చేస్తుంటారు, ట్యూషన్స్ చెప్తుంటారు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం షాప్స్ చేస్తుంటారు, స్మాల్ బిజినెస్ చేస్తుంటారు. వాళ్ళకైతే ఈ వీడియో అయితే the best అని చెప్పొచ్చు. ఎందుకంటే మంత్లీ ఫైవ్ హండ్రెడ్ తీయడం అనేది చాలా చాలా ఈజీ వాళ్ళకి. నాకు తెలిసి చాలా కష్టం ఏమి కాదు. మేబీ హౌస్ వైఫ్కి అయితే కొంతమందికి అయితే కష్టం అనిపించచ్చు, మేబీ కొంతమంది ఈజీ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్స్తో మనం ఎంత అమౌంట్ని ఎలా సేవ్ చేయాలనేది మరి చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం సేవింగ్స్ వీడియోలో ఫైవ్ హండ్రెడ్ని మంత్లీ మంత్లీ ఎలా సేవ్ చేయాలి అనేది చెప్తున్నాను. సో ఫైవ్ హండ్రెడ్ అనేది నాకు తెలిసి చాలా చాలా ఈజీ అని చెప్పను. ఎందుకంటే మనం ఈ ఫైవ్ హండ్రెడ్ని ఎంత ఖర్చు పెట్టాలో అలాగే అంతే విధంగా సేవ్ చేసుకుంటాము. సో మనం ఖర్చు పెట్టడం ఖర్చు పెట్టడం చాలా ఈజీ, అలాగే సేవ్ చేయాలంటే కష్టము అనుకుంటే కాదు అండి.
గట్టిగా.
మనం చెయ్యగలము, మనకి చాలా సులువు అనుకుంటే అది ఖచ్చితంగా ఎవరైనా ఈ ఫైవ్ హండ్రెడ్ అనేది మనం కంపల్సరీగా సేవ్ చేస్తాము. సో ఇంతకుముందు మనం ప్రీవియస్లో అన్ని చిన్న చిన్న అమౌంట్స్ని సేవ్ చేస్తూ వచ్చాం కదండి. ఈ ఒక్కసారి ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజెస్ చేసి చూడండి, మీకు ఎంతో కొంత అమౌంట్ చాలా ఎక్కువ వస్తుంది. సో దానివల్ల మీకు చాలా యూజ్ అవుతుంది. నా మెయిన్ మోటివేషన్ ఏంటంటే నా వీడియోస్లలో కొంతమంది అయినా చూసి వాళ్ళు మనీ సేవింగ్స్ చేసి వాళ్ళకి ఒకసారైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మరి ఎలా అనేది చూపిస్తాను ఇప్పుడు. సో నేను వచ్చేసి five hundred savings monthly. So ఇక్కడ వచ్చేసి నేను మంత్లీ తీసుకున్నానండి. సో మంత్కి వచ్చేసి నేను ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడైతే నేను అమౌంట్ అనేది ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు, జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. సో నేను ట్వెల్వ్ మంత్స్కి నాకు వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ అవుతుందండి వన్ ఇయర్కి. సో మనం చూసుకున్నారు కదండి, వన్ ఇయర్కి వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ అనేది అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. చాలా ఎక్కువ అమౌంట్ అని చెప్పచ్చు వన్ ఇయర్కి.
ఈ సిక్స్ థౌజండ్ అమౌంట్ అనేది చాలా ఈజీ, అలాగే అంత చిన్న అమౌంట్ ఏం కాదు నాకు తెలిసి. ఇది మనకి ఎక్కడొక్కడ యూజ్ అవుతుంది. అలాగే ఈ వన్ ఇయర్కి కాకుండా మేబీ ఒక ఇంకా ఎక్కువ ఇయర్స్కి సేవ్ చేసుకోవాలి అనుకుంటే మనం వచ్చేసి మనం ఫైవ్ ఇయర్స్ కింద తీసుకున్నాం అనుకోండి ఈ అమౌంట్ని. సో ఈ సిక్స్ థౌజండ్ని మనం త్రీ ఇయర్స్ కింద తీసుకోవచ్చు లేదా ఫైవ్ ఇయర్స్ కింద తీసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ఒకసారి త్రీ ఇయర్స్ కింద తీసుకున్నానండి, నాకు పద్దెనిమిది వేల రూపాయలు అనేది వచ్చింది. అలాగే ఈ ఫైవ్ ఇయర్స్కి కూడా తీసుకున్నాను, సేమ్ అమౌంట్ అనమాట. అదే సిక్స్ థౌజండ్ అమౌంట్ అనేది సేమ్ తీసుకున్నాను, నాకు వచ్చేసి ముప్పై వేల రూపాయలు అయితే వచ్చింది. చూసారు కదండి, మనకి అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు మనం సేవ్ చేసుకుంటే ముప్పై వేల రూపాయలు అనేది మనకి అమౌంట్ ఎంత అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. మనం ఎంత లేదన్నా అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ అంటే పర్ మంత్ మనం ఖర్చులలో ఖర్చు మనకు వచ్చిన ఇరవై వేలు పదివేలు ఐదు వందలు సారీ మనకి వచ్చిన ఖర్చులలో ఖర్చు ఇరవై వేలు పదివేలు ఎంతో కొంత ఒక పది ఇరవై కాకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ పక్కన పెట్టేసేయండి. అసలు మీరు పెట్టినట్టు కూడా మర్చిపోండి. అలా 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 జంప్ చేసుకుంటూ రండి. ట్వెల్వ్ మంత్స్ కింద సిక్స్ థౌజండ్, వన్ ఇయర్కి సిక్స్ థౌజండ్, అలాగే త్రీ ఇయర్స్కి మీకు పద్దెనిమిది వేలు, అలాగే ఫైవ్ ఇయర్స్కి థర్టీ థౌజండ్ అనేది ఎంతో కొంత అమౌంట్ అనేది మీకు చాలా చక్కగా మనకి అమౌంట్ అయితే సేవ్ అయిపోతుంది. లేదు ఇట్లా మాకు కొంచెం కష్టం అవుతుంది అనుకున్న వాళ్ళు ఇలా టూ వీక్స్ కింద తీసుకోండి. మనకి మంత్లీ ఫోర్ వీక్స్ కాబట్టి టూ వీక్స్ కింద త్రీ హండ్రెడ్, టూ వీక్స్కి కలిపి త్రీ హండ్రెడ్, మొత్తం మనకి ఫోర్ వీక్స్ కాబట్టి సిక్స్ హండ్రెడ్ అనమాట. సో ఈ సిక్స్ హండ్రెడ్ తీసుకున్న మనకి పర్ మంత్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అవుతుంది. ఎందుకు ఇట్లా డిఫరెంట్గా చూపించాను అంటే టూ వీక్స్కి త్రీ హండ్రెడ్, అలాగే ఫోర్ వీక్స్కి సిక్స్ హండ్రెడ్. మనం ఎలా క్యాలిక్యులేషన్ చేసుకున్నా మనకి పర్ మంత్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అవుతుంది. సో ఈ six hundred into twelve months కాబట్టి మనకి seven thousand two hundred rupees అయితే మనకి అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి వన్ ఇయర్ వరకు అండి. అలాగే ఇంకా ఎక్కువ సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ మనకి త్రీ ఇయర్స్ కింద సేవ్ సేవ్ చేసుకున్నారనుకోండి, మనకి twenty one thousand six hundred amount అనేది సేవ్ అవుతుంది. అలాగే లేదు ఇంకా ఎక్కువ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలా సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వచ్చేసి మనకి ఈ సెవెంటీ టూ థౌజండ్ ఇంటూ నేను ఫైవ్ ఇయర్స్ కింద వేసుకున్నాను, మనకి థర్టీ సిక్స్ థౌజండ్ అమౌంట్ అనేది వచ్చింది. సో చూసారు కదండి, మనకి ఇక్కడ ఫైవ్ ఇయర్స్కి ఇలా నేను మంత్లీ ఫైవ్ హండ్రెడ్ అయితే మనకి థర్టీ థౌజండ్, లేదు ఇట్లా మనకి టూ మనకి టూ వీక్స్కి త్రీ హండ్రెడ్, టూ వీక్స్కి టూ హండ్రెడ్ అలా తీసుకున్నా కానీ మనకి ఫైవ్ ఇయర్స్కి త్రీ థౌజండ్ సారీ మనకి ఫైవ్ ఇయర్స్కి థర్టీ సిక్స్ థౌజండ్ అనేది అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. ఇదైతే చాలా చాలా ఈజీ అండి. ఒక్కసారి అయితే సేవ్ చేయడం స్టార్ట్ చేయండి. మేబీ ఇది షాప్స్ ఉన్న వాళ్ళకి కానీ, బిజినెస్ ఉన్న వాళ్ళకి కానీ, ట్యూషన్ పాయింట్ చెప్తున్న వాళ్ళకి కానీ, ఇట్లా చాలా మందికి హౌస్ వైఫ్స్ కానీ చాలా మటుకు అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ సేవింగ్ అయితే చాలా యూజ్ అవుతుంది. నాకు తెలిసి అయితే చాలా బెస్ట్ అమౌంట్ అని చెప్పొచ్చు. ఈ సేవింగ్ చేయడం బెస్ట్ అమౌంట్ టూ వేస్గా చెప్తున్నాను. ఎందుకు అంటే నేను ఓన్లీ చెప్పేది పర్ మంత్ ఫైవ్ హండ్రెడ్, అలాగే మనకి ఇయర్కి వచ్చేసరికి మనకి twenty thousand, thirty thousand, forty thousand ఇట్లా అమౌంట్ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది. సో అమౌంట్ అనేది మనం చాలా ఈజీగా ఎర్న్ చేయొచ్చు. ఎలా ఎర్న్ చేస్తామో అలాగే మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. మనము నీళ్లు పారబోసినట్టుగా మనం ఖర్చు చేస్తుంటాం. కానీ అదే నీళ్ళని మనం సేవ్ చేయాలంటే చాలా కష్టం కదా. కానీ కష్టం అనుకోం కదండి, ట్యాప్ని ఆఫ్ చేయడము ఏదో విధంగా చేసి మనము నీళ్ళు అనేది రాకుండా చేస్తాం. అలాగే మనకు వచ్చిన అమౌంట్ని అంతా ఖర్చు పెట్టకుండా ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you so much friends.